ఏ సిచ్యువేషన్ వచ్చినా it's do or die situation, చేస్తావా చస్తావా. సో ఇలాగే శంకరాభరణంలో ఒక్కొక్క షాట్ అసలు విశ్వనాథ్ గారు అంటే ఆ ఎక్స్ప్రెషన్ కానీ అండి, ఫీలింగ్ ఫ్రమ్ ఇన్సైడ్ కానీ, ఇది ఒక కూచిపూడి డాన్స్లోనే ఈ పద్ధతి ఉంది. ఎందుకంటే భరతనాట్యం చూడండి, స్టిఫ్ కాబట్టి నృత్యాలు చేస్తే నాట్యం నాట్యం ఉండదు, నాట్యం చేస్తే అభినయం ఉండదు. ఇక్కడ కూచిపూడిలో స్టెప్స్, బాడీ లాంగ్వేజ్, ఎక్స్ప్రెషన్ అన్నీ ఒకటిగా కలిసి వస్తాయి. మీరు ఏ మూమెంట్ చేసినా సరే, ఏ ఐటమ్ చేసినా సరే. ఈ కూచిపూడి డాన్స్ నేర్చుకున్నందువల్ల నాకు ఈ శంకరాభరణంలో నేను అభినయాన్ని కానీ ఆ బాడీ లాంగ్వేజ్ని కానీ అంత ఈజీగా చేయగలిగానంటే ఈ కూచిపూడి నృత్యమే. లైఫ్లో మన అందరికీ every step is a challenge, but మాలాంటి ఆర్టిస్టులకి every minute is a challenge. So prove చేసుకోవాలంటే అంత అంత పట్టుదల ఉండాలి, లేకపోతే we are out అనమాట. అందుకని ఈ రోజు వరకు ఇలా సస్టైన్ చేశానంటే it's because of my stubbornness, my commitment, more than stubbornness. చెయ్యాలి అనుకుంటే చేసి తీరుతాను. ఆ కమిట్మెంట్ ఉంది కాబట్టి ఈ రోజున మీ ముందు ఇలా నిల్చున్నాను. ఈ రోజున ఈ అవార్డు, ఈ పురస్కారం అందుకోగలిగాను. దానికి నాకు చాలా thanks. I thank God for all the blessings he has given me.